నమస్తే. తెలంగాణలో 6 హామీలతో ప్రభుత్వం సాధించుకున్న కాంగ్రెస్ పార్టీ 6 హామీలు నెరవేర్చిందా? ఇంకా ఏమేం హామీలు పెండింగ్లో ఉన్నాయి? అసలు వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ ఎమ్మెల్యే పరిపాలన ఎలా కొనసాగుతోంది? మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు జుక్కల్ కంటెస్టెడ్ MLA Rajashekar గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఎట్లుందన్న మీ ఎమ్మెల్యే పరిపాలన కావచ్చు ఆల్ ఓవర్గా తెలంగాణలో చూసుకుంటే?
ప్రస్తుతానికి అధికారంలోకి వచ్చి 9 నెలలే అవుతుంది. ఇక ముందు ముందు ఎలా ఉంటుంది అనేటువంటిది అయితే చూస్తాం. వాళ్ళు ఇచ్చినటువంటి 6 హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి ప్రయత్నం అయితే చేస్తుందని కనబడుతుంది. ఇకపోతే మా నియోజకవర్గానికి వచ్చేసరికి కాంగ్రెస్ అభ్యర్థిగా తోట లక్ష్మీకాంతారావు గారు రావడం జరిగింది. ఆయన గెలవడం. ప్రస్తుతం అయితే నియోజకవర్గం పరిధిలో చాలా విస్తృతమైన పర్యటనలు చేస్తూ ప్రజలలో ఉంటున్నారు. ఒక విద్యావేత్తగా, సామాజికవేత్తగా, పారిశ్రామికవేత్తగా ఆయనకున్న అనుభవాన్ని జుక్కల్ నియోజకవర్గ ప్రజల కోసమైతే ప్రస్తుతం ఎఫోర్ట్ పెడుతున్నాడు అనేది కనిపిస్తుంది.
మీ నియోజకవర్గం పక్కన పెడితే ఒక పొలిటికల్ లీడర్గా మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, తెలంగాణ వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న పేరు హైడ్రా. అసలు హైడ్రా ప్రభుత్వం పంపిందేనా, లేదంటే ప్రభుత్వం బడాబాబుల మీద పగబట్టి పంపిందా, లేదంటే అసలు హైడ్రా లక్ష్యం, ముఖ్య లక్ష్యం ఏంటంటారు?
హైడ్రా అనేటువంటిది ప్రస్తుతం సమాజానికి తెలిసిందైతే ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన, నిర్ణయం అనేటువంటిది చెప్పడం జరిగింది. అయితే దాని మీద అత్యధిక ప్రభావం హైడ్రా అనేటువంటిది వెలుగులోకి వచ్చింది మాత్రం ప్రముఖ సినీ నటుడైనటువంటి నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాతే. ఆ తర్వాతే ప్రజలలోకి చాలా బలంగా హైడ్రా అనేటువంటిది వినిపించింది. సరే, హైడ్రా వెనకాల ఎవరున్నారు, ఎవరు సలహాలు ఇచ్చి ఉంటారు, ఎవరు చెప్పుంటే రేవంత్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకొని ఉంటారు? మరి ఇన్నేళ్లుగా కనిపించినటువంటి అక్రమ నిర్మాణాలు, ఈ ఏవైతే కుంటలను, చెరువులను, కాలువలను వీటిని కబ్జా చేసి నిర్మించారో వాటి వల్లనే ఈరోజు హైదరాబాద్ వరదలు రావడానికి కారణమవుతున్నది. కాబట్టి ఆ ప్రాంతాలలో ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చివేస్తే మళ్ళీ హైదరాబాద్కి ఎలాంటి ముప్పు ఉంటుంది అనేటువంటి ఆలోచనతో హైడ్రా తీసుకొచ్చారు. అది చాలా మంచి నిర్ణయమే.
ఓకే.
కానీ కేవలం పేదలపైన మాత్రమే హైడ్రా విరుచుకుపడితే మాత్రం అది ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. అది పేదలను అన్యాయం చేసినటువంటి ఒక నిర్ణయం అవుతుంది. అది జరగొద్దు. ఎవరైనా కానీ, అటు రాజకీయ ప్రముఖులైనా, సినీ ప్రముఖులైనా, ఇంకెవరైనా, అందులో ఎవరున్నా సరే, అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఉన్నా సరే, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఉన్నా సరే, ఇంకెవరైనా ఉన్నా సరే, వారందరి మీద కూడా హైడ్రాను ప్రయోగించి అక్రమ నిర్మాణాలను చెప్పబడుతున్నటువంటి ఏవైతున్నాయో, అంటే చెరువులను కబ్జా చేసినటువంటివి కానీ, కుంటలను కబ్జా చేసినటువంటివి కానీ, ఏవైనా సరే ప్రతి ఒక్క దాని మీద కూడా అదే రకమైనటువంటి చర్యలు, ఎన్ కన్వెన్షన్ మీద ఎటువంటి చర్యలు అయితే తీసుకున్నారో హుటాహుటిన చెప్పా పెట్టకుండా వితిన్ the 4 hours N convention ఎలాగైతే నేలమట్టం చేయబడిందో అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, అన్ని ప్రాంతాలలో ఈ హైడ్రాను అదేవిధంగా ఇంప్లిమెంటేషన్ చేసినట్లయితే రేవంత్ రెడ్డి మరో మార్కును సాధించినట్లే.
ఇదే రేవంత్ రెడ్డి హైడ్రా మీద సరే చేపిస్తున్నాడు, మొత్తం మీద అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూల్చివేతలు అయితే జరిపిస్తున్నాడు. ఓవైసీ దగ్గరికి పోవట్లేదు రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరు కుమ్మక్కయ్యారాలే అని కొన్ని ప్రశ్నలు రేకెత్తున్నాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆరోపణలు అనేటువంటివి వస్తూనే ఉంటాయి. ఓవైసీ వద్దకు వెళ్ళట్లేదని అంటే ఓవైసీ కట్టించినటువంటి కాలేజీల మీద కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చర్యలు తీసుకోవడానికి నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే అవి ఒక విద్యా సంస్థ మధ్యలో ఉండగా ఆ ఇబ్బందులు పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినవి కానీ ఓవైసీ గారికి సంబంధించినటువంటి వాటిపైన కూడా చర్యలు తీసుకోవడానికి సిద్ధమయ్యారు. విద్యా సంవత్సరంలో మధ్యలో కనుక ఇబ్బందులు కలిగించినట్లయితే వాళ్ళు నష్టపోతారు అని చెప్పి వాళ్ళు అడగడం, దానికి ప్రభుత్వం అంగీకరించింది అనేటువంటిది అయితే మనం వార్తలలో చూసినటువంటిది. మరి విద్యా సంవత్సరం ముగిసిన తర్వాత నిజంగానే అవి అక్రమ కట్టడాలు, నిజంగానే అవి అన్నీ కూడా ఆ వాటికి లేఅవుట్లకు బయట ఉన్నటువంటివి, వాటిని కూడా కూల్చివేసే దిశగా హైడ్రా చర్యలు తీసుకుంటుందనేది ఎదురు చూస్తున్నాం. మరి వారికి ఇచ్చినటువంటి గడువు వేసవి సెలవుల వరకు, మరి వేసవి సెలవులలో వాళ్ళంతటా వాళ్ళే దగ్గరుండి కూల్చేస్తారా, మరి అప్పుడు ఇంకేదైనా రాజకీయ ప్రమేయంతో హైడ్రా వెనుకకి తగ్గుతుందనేది మాత్రం మనం చూడాల్సిందే.
నిన్న మొన్న చూసుకున్న సంఘటనలు తెలంగాణ వ్యాప్తంగా గురుకుల పాఠశాలల్లో సరిగ్గా భోజనం వసతి కల్పించట్లేదు అని చెప్పేసి పిల్లలు రోడ్ల మీద ఎక్కిన పరిస్థితి, దాని మీద ఏం మాట్లాడతారు?
గురుకులాలు అనేటువంటివి ఈనాటిగా కాదు, దాదాపు వాటిని స్థాపించి 1985 ఎస్ఆర్ శంకరన్ గారు ప్రారంభించినటువంటి ఒక మంచి ఆలోచనతో ప్రారంభమైన గురుకులాలు ఒకగానొక కాలంలో ఒక వెలుగు వెలిగి, అంటే మనం చూసాం ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీగా ఉన్నప్పుడు చాలా అద్భుతంగా గురుకులాలు పనిచేశారు. అప్పటి వరకు గురుకులాల గురించి తెలియనటువంటి వాళ్ళందరికీ ప్రపంచ స్థాయిలో ఈ గురుకులాల యొక్క ప్రశస్తిని తెలియజేసే ప్రయత్నం చేశారు. అంటే బీఆర్ఎస్ హయాంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు అటు కేసీఆర్ సహకారంతో కావచ్చు, కేసీఆర్ ప్రభుత్వ సహకారంతో కావచ్చు, చాలా అద్భుతంగా గురుకులాలు ఒక 6 నుంచి 8 సంవత్సరాలు ఒక వెలుగు వెలిగాయి. అటు తర్వాత 250 ఉన్నటువంటి గురుకులాలను బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఒక మంచి నిర్ణయంతో అన్ని రకాల సామాజిక వర్గాలకు న్యాయం జరగాలి, నాణ్యమైనటువంటి విద్య అందాలనేటువంటి ఉద్దేశంతో దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 1000 గురుకులాలను స్థాపించడం జరిగింది. అంత అద్భుతంగా నడుస్తున్నటువంటి గురుకులాలు మాత్రం ఈరోజు ప్రస్తుతం వాళ్ళు రోడ్డెక్కే పరిస్థితులను చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఏమనిపిస్తుంది అని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం గురుకులాల పట్ల, అందులోనూ గురుకులాలలో చదువుకుంటున్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పర్టికులర్గా గురుకులాలలో ఎవరు చదువుకుంటారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అంటే ఆర్థికంగా వెనుకబడినటువంటి పిల్లలే అందులో చదువుకుంటారు.
చదువుకుంటారు.
మరి నాణ్యమైనటువంటి విద్య ప్రభుత్వ పాఠశాలలో అందట్లేదు. ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఎట్లయిపోయిందని అంటే మొన్నటి వరకు టీచర్ల కొరత, ప్రాథమిక విద్యకు చాలా సమస్యలు, అడుగడుగునా సమస్యలు. నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో నుంచి వచ్చినటువంటి వాడిగా నేను కూడా చూసినటువంటిది. అంటే కొంత నేను పనిచేసిన 12 సంవత్సరాలలోనే నేను అంతా చూసుంటే గత సంవత్సరాలలో గత 15-20 సంవత్సరాలుగా కూడా ఈ పరిస్థితి ఎదురుపడుతుంది. ఈ తరుణంలో చాలామంది ప్రభుత్వ పాఠశాలను కాదనుకొని గురుకులాలకు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే గురుకులాలలో ఒక నాణ్యమైన విద్య అందుతుంది, మంచి పౌష్టికాహారం అందుతుంది, మంచి క్రమశిక్షణ అక్కడ దొరుకుతుంది అనే ఉద్దేశంతో.
ఆ ఉద్దేశంతో.
కానీ ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు గురుకులాల విద్యార్థులు రోడెక్కే పరిస్థితి మనం చూసాం. అక్కడ కూడా పూర్తి స్థాయిలో అధ్యాపకులను నియమించకపోవడము, టీచర్ల కొరత ఉండడము, లెక్చరర్ల కొరత ఉండడంతో పార్ట్ టైమ్గా వాళ్ళని ఇన్స్ట్రక్టర్గా నియమించుకున్నటువంటి వాళ్ళని కూడా ఎలాంటి ముందస్తు వాళ్ళకి ఎటువంటి హెచ్చరికలు చేయకుండా కానీ, వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా కానీ, లేదంటే సమాచారం ఇవ్వకుండా దాదాపు తెలంగాణ రాష్ట్రంలోని అందులోనూ పర్టికులర్లీ ఎస్సీ గురుకులాలలో ఉన్నటువంటి, ఎస్సీ ఎస్టీ గురుకులాలలో ఉన్నటువంటి 6200 మంది ఇన్స్ట్రక్టర్లను ఎవరైతే పార్ట్ టైం టీచర్లుగా లెక్చరర్లుగా పనిచేస్తారో వాళ్ళని హుటాహుటిన విధుల నుంచి తప్పించడం, తొలగించడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి విద్యా సంవత్సరం ప్రారంభమై జస్ట్ 3 నెలలే అవుతుంది. మరి కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకుంటాం ఆ స్థానంలో అనేటువంటి ఉద్దేశంతో చేశారా ఏంటో తెలియదు. కానీ విద్యా సంవత్సరం మధ్యలో ఉండగా ఇంకొక మనం 2 నెలలు అవుతే మనకి దసరా హాలిడేస్ కూడా వస్తాయి. అంటే ఆల్మోస్ట్ ఒక అర్ధ సంవత్సరం అయిపోతుంది.
సగం అయిపోతుంది.
ఇటువంటి తరుణంలో అలవాటు పడినటువంటి ఆ లెక్చరర్లను, ఉపాధ్యాయులను తప్పించడం అనేటువంటిది అయితే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమని గట్టిగా చెప్తాం మనం. అది ఇక మీద నన్న ప్రభుత్వం స్పందించి వీరి స్థానంలో కొత్తగా రిక్రూట్ చేసుకుంటారా, మరి మొత్తం పర్మనెంట్ టీచర్లను తెచ్చుకుంటారా తెలియదు. కానీ వీళ్ళల్లో ఉన్న ఎవరైతే మెరిట్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ లెక్చరర్లు ఉంటారో వాళ్ళనైనా తిరిగి మళ్ళీ కళాశాలలకు పంపించి, పాఠశాలలకు పంపించి విద్యార్థులకు న్యాయం చేయమని మాత్రం ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దీనికి ముఖ్య పాత్ర పోషిస్తున్నప్పుడు ఎలాంటి ఒక మచ్చ రాకుండా జరిగిపోయింది గురుకుల విషయంలో. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు జరుగుతుంది? అసలు గురుకులాలు మొత్తం తీసేసే ఆలోచనలో ప్రభుత్వం ఉందని అనుకోవచ్చా?
స్పష్టంగా అది కనిపిస్తుంది. గురుకులాలను ఏవైతే గురుకులాలు ప్రస్తుతం అద్దె భవనాలలో నడుస్తున్నాయో ఆ గురుకులాలను పూర్తి స్థాయిలో తీసేసి పర్మనెంట్గా బిల్డింగ్లు ఉన్నటువంటి గురుకులాలను మాత్రమే కొనసాగించాలనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉన్నట్లుగా మనం గతంలో విన్నాం. అయితే ప్రస్తుతం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నప్పుడు ఆయన తీసుకున్నటువంటి ఒక ఖచ్చితమైనటువంటి లక్ష్యం, గురుకులాలలో ఉన్నటువంటి ఎవరైతే ఆర్థికంగా వెనుకబడినటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళకు మంచి ఉన్నత స్థాయిలో చూడాలనేటువంటి ఒక లక్ష్యంతో ఆయన పనిచేయడం జరిగింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నంత కూడా గురుకులాలకు అదొక స్వర్ణయుగం అని చెప్తాను నేను. ఆ సమయంలోనే నీట్ అంటే ఏంటో తెలియనటువంటి, ఐఐటీలు అంటే ఏంటో తెలియనటువంటి విద్యార్థులను కూడా దేశంలోనే కాదు ప్రపంచ స్థాయి హార్వర్డ్ యూనివర్సిటీ, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లాంటి విశ్వవిద్యాలయాలు కూడా దేశాన్ని దాటించి గురుకులాలను ఆ స్థాయికి వెళ్ళే విధంగా ప్రవీణ్ కుమార్ గారు తీర్చిదిద్దడం జరిగింది.
ఆ సమయంలో ఉన్నటువంటి అదే లక్ష్యంతో ఇప్పుడు ఎవరు వచ్చినా, సెక్రటరీగా పనిచేసే వాళ్ళు ఎవరు వచ్చినా అదేవిధంగా పనిచేస్తే గురుకులాలకు మళ్ళీ తిరుగుండదు. అది ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి విషయం.
ఇప్పుడు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మీరు ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా పోటీ చేసిర్రు. అది బీసీవైపీయా మీరు పోటీ చేసిన పార్టీ? ఎందుకు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నుంచి మీరేమో అంటే అక్కడ నుండి ట్రై చేయలేదా ఫస్ట్?
ఎస్, ఏవైతే ఎస్టాబ్లిష్డ్ అయినటువంటి పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలలో మనము కొత్తగా రాజకీయంలోకి వస్తున్నటువంటి వాళ్ళకి అవకాశం అనేటువంటిది ఇవ్వరు అనేటువంటిది ఒకటి ఉంది. ఎందుకంటే గతం నుంచి కూడా ఆ పార్టీలలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ఆ పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఉంటారు. నేను అంత ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి నేను జస్ట్ 2023లో మాత్రమే రాజకీయ రంగాన్ని ఎంచుకోవడం జరిగింది. నాకంటూ ఒక గుర్తింపు వచ్చేదాకా ఈ పెద్ద పార్టీలో అవకాశం ఇవ్వడం అనేటువంటిది చాలా తక్కువ నేను భావిస్తాను. అయితే ఆ సమయంలో నేను ప్రయత్నం చేశాను.
అంటే మీరు ట్రై చేసారు.
నేను కూడా కాంగ్రెస్ టికెట్ కోసం ప్రయత్నం చేశా, బీజేపీ అవకాశం ఇస్తుందని బీజేపీ పార్టీలో చుట్టూ తిరిగా, అట్లాగే బీఆర్ఎస్. అయితే అప్పటికే నియోజకవర్గాలకు ఏ పార్టీ నుంచి ఏ అభ్యర్థి అనేది ఖరారై ఉంది కాబట్టి ఆ పార్టీలో నుంచి మనకు అవకాశం లేదనుకొని నేను టీడీపీ నుంచి ప్రయత్నం చేశా. ఆ సమయంలో చివరి వరకు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కంటే ముందు కూడా ఆల్మోస్ట్ తెలంగాణలో ఖచ్చితంగా టీడీపీ పోటీలో ఉంటుంది అనేటువంటిది సమాచారం. నా పేరు కూడా రెండవ లిస్టులో ప్రకటించే రెండవ లిస్టులో నా పేరు జుక్కల్ నియోజకవర్గం నుంచి టీడీపీలో ఉంది. ఆ పూర్తి సమాచారం నాకు ఉన్నప్పటికీ చివరి క్షణంలో ఆయన అరెస్ట్ కావడం, ఇక తెలంగాణలో మనము ఈ ఎన్నికలలో పోటీ చేయట్లేదని ప్రకటించడంతో నేను తక్షణమే బోడే రామచంద్ర యాదవ్ గారు తను బీసీవైపీని కూడా తెలంగాణలో పోటీ చేస్తున్నామని ప్రకటించిన వెంటనే నేను కలవడము, గౌరవ జాతీయ అధ్యక్షులు ఆయన తక్షణమే నేను నా ప్రొఫైల్ చూసి కాదనుకున్న నాకు మొదటి జాబితాలోనే నా పేరును ప్రకటించడం, ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు అవకాశం ఇవ్వడం చాలా సంతోషం అనిపించింది. అంటే ఏదేమైనా రాజకీయంలోకి వెళ్ళడానికి నాకు ఒక అవకాశం కల్పించినటువంటి పార్టీ మాత్రం బీసీవైపీ. ప్రస్తుతం నేను ఇంకెప్పటికీ బీసీవైపీ పార్టీ అభ్యర్థిగానే, బీసీవైపీకి సంబంధించినటువంటి జుక్కల్ కన్వీనర్గానే కొనసాగుతున్నాను. సరే, రాబోయే రోజుల్లో అతి త్వరలోనే నేను మా అధ్యక్షుని కూడా కలవబోతున్నాను. మరి తెలంగాణ విషయానికి వస్తే పార్టీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేటువంటిది మాత్రం త్వరలో తెలుస్తుంది. సరే, నేను ఏ లక్ష్యంతో అయితే రాజకీయంలోకి వచ్చాను, నేను నా ప్రాంతం ఎస్సీ సామాజిక వర్గం అన్నారు. నాది ఎస్సీ సామాజిక వర్గం, ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, జుక్కల్ నియోజకవర్గం ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నియోజకవర్గం అవ్వడం కాబట్టి నేను అక్కడి నుంచి పోటీ చేస్తే ఎంతో కొంత వెనుకబడినటువంటి ప్రాంతంగా ఇప్పటికీ దాదాపు 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మా నియోజకవర్గం ఇప్పటికీ వెనుకబడిన నియోజకవర్గమే.
ఓకే.
అయితే నియోజకవర్గం మీద పూర్తి స్థాయి అవగాహన కలిగి ఉన్నటువంటి ఇదివరకు పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా, ఎవరైతే అక్కడే పుట్టి పెరిగినటువంటి సౌదాగర్ గంగారాం గారు కానీ కాంగ్రెస్ నుంచి, హనుమంత్ షిండే గారు కానీ బీఆర్ఎస్ టీడీపీల నుంచి, అరుణతార గారు, అరుణతార అంటే తను నిజామాబాద్ నివాసి అయినప్పటికీ జుక్కల్ నుంచి గెలుపొంది వారు సేవ చేశారు. అలాగే అంతకుముందు పనిచేసినటువంటి పండరి ఎమ్మెల్యే గారు కానీ, ఇలా అందరూ కూడా జుక్కల్ నియోజకవర్గం కోసం తన వంతు ప్రయత్నాలు చేసినటువంటి వాళ్ళే. కానీ ఇప్పటికీ కూడా మా ప్రాంతం ఇంకా వెనుకబడిన ప్రాంతంగానే చూస్తారు. మరి మా ప్రాంతమే ఎందుకు వెనుకబడిన ప్రాంతంగా చూడబడుతుందో, ఇప్పటికీ ఆ జుక్కల్ నియోజకవర్గం అభివృద్ధి అనేటువంటిది నాయకుల అసమర్థత వల్ల సాధ్యం కావట్లేదా, మరి నిజంగానే జుక్కల్ నియోజకవర్గం పట్ల ప్రభుత్వాలకి చిన్న చూపు ఉందనేటువంటి మాత్రం అర్థం అవ్వట్లేదు. ఏదేమైనా ఏదో ఒకరోజు జుక్కల్ నియోజకవర్గానికి నేను కూడా నా వంతు సేవ చేయాలి, ఒక ఎమ్మెల్యేగా నేను అక్కడ నా మార్కు చూపించాలనే ఉద్దేశంతోనే నేను రాజకీయంలోకి రావడం జరిగింది.
ఓకే, సరే. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మీరు మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణ విషయంలో, దానిపై ఏం మాట్లాడతారు?
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ తీర్పు మందకృష్ణ మాదిగ గారి విజయం. అది దానికి ఎంత ఫేవర్గా ఎంతమంది సపోర్టెడ్గా మాట్లాడుతున్నారో అంతే ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వాడిగా, అదే ఎస్సీ ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వాడిగా అందులో ఉన్నటువంటి విధి విధానాలను అప్పటి వరకు ఉన్నటువంటి దాన్ని చూసి నేను కూడా వ్యతిరేకించాను. ఎందుకనంటే అణగారిపోతున్నటువంటి ఈ సమాజంలో అణగారిన వర్గాలుగా చూడబడుతున్నటువంటి మాకు ఇప్పటి వరకు ఎస్సీలు అంటే మాల మాదిగానే తెలుసు.
అవును,
కానీ మా కులంలో కూడా 59 ఉపకులాలు ఉన్నాయన్న విషయం సమాజానికి చాలామందికి తెలియదు.
తెలియదు.
కానీ దీనివల్ల ఈ రిజర్వేషన్లను ఇప్పుడు తీసుకురావడం వల్ల, ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల ఇప్పుడు ఏమైపోతుందని అంటే, అరే మాల మాదిగల కంటే కూడా ఇంకా తక్కువ కులాలు ఉన్నాయి, అరే వీళ్ళకంటే కూడా ఇంకా అణగారిన వర్గాలు ఇంకా తక్కువ కులాలు ఉన్నాయి, అది ఇంకా ఈయన కులం ఇది అని ఈ సమాజానికి చెప్పిన వాళ్ళం అవుతాం. మేమేం కోరుకుంటున్నామనంటే అసలు ఈ కుల ప్రస్థానం వద్దని కోరుకుంటున్నాం మేము. ఇప్పుడిప్పుడే సమాజంలో మేము అన్ని వర్గాలతో కలిసిపోతున్నాం, అందరితో ఉంటున్నాము, ఎక్కడ కూడా మనము ఈ కులం అని చెప్పుకునేటువంటి అవసరం రావట్లేదు. కానీ ఈ వర్గీకరణ వల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఒక కులం సర్టిఫికేట్ కొరకు వెళ్ళినా, ఒక కాలేజీలో అడ్మిషన్ కొరకు, ఒక పాఠశాల అడ్మిషన్ కొరకు వెళ్ళినా, ఇప్పటి వరకు మీ క్యాస్ట్ ఏంటని అంటే ఎస్సీ అని చెప్పేవాళ్ళము, ఎస్సీసీఆ ఎస్సీబీఆ అని మాత్రం మెన్షన్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఏమైపోతుంది అని అంటే ఒక అప్లికేషన్ నింపేటప్పుడు ఎస్సీ అని అంటే ఏనా బీనా సియా డియా, మళ్ళీ ఏలో నువ్వేంటి, బిలో నువ్వేంటి, సిలో నువ్వేంటి అని అంటే తెలియనటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ మా కులాలని చెప్పే పరిస్థితి వస్తుంది. మేము మర్చిపోదాం అనుకుంటున్నటువంటి కులాలను ఇక మాలా మాదిగా అనేది ఎక్కడ వినిపించదు. ఎస్సీ అంటే ఎస్సీ అంతే.
ఒక కలిసిపోయి ఉండాలి, మాల మాదిగానే వేరియేషన్ కనిపించొద్దు, ఉమ్మడిగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మమ్మల్ని మళ్ళీ ఒక 59 ఉపకులాలుగా విడగొట్టి మళ్ళీ నువ్వు ఆ కులము ఈ కులం అని చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి వస్తుంది. అది కొంచెం వినడానికి కూడా, ఎక్కడైనా చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఈ కులంలో కనబడతాయి. కాబట్టి నేను పూర్తి స్థాయిలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకం. ఇది సుప్రీంకోర్టు మరొక్కసారి దీని మీద ఆలోచన.
అంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకం అని అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, మా మాదిగల జనాభా దామాషా ప్రకారం మాకేదైతే రిజర్వేషన్ ప్రకారంగా మాకు వచ్చే జాబులు మాకు కావాలి, మాకు వచ్చేటి కూడా మాలలు తీసుకుపోతున్నారు, కేవలం దానికే వ్యతిరేకం.
ఇప్పటివరకు ఎవరు
మాల మాదిగలు మేము సపరేట్ కాదు, మేము వేరు వేరు కాదు, మేము ఒకటే, కాకుంటే మాకు వచ్చే జాబులు మాకు రావాలి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఎక్కడ కూడా ఎస్సీ రిజర్వేషన్లలో ఇది మాల ఇది మాదిగ కానీ డివిజేషన్ లేదు, ఎక్కడ కూడా లేదు, ఏ ఉద్యోగంలో కూడా లేదు. నువ్వు ఎస్సీ అయితే ఒక మాల క్యాండిడేట్ కంటే మాదిగ క్యాండిడేట్కే ఎక్కువ మార్కులు ఉంటే అవకాశం ఇచ్చారు కదా. మెరిట్లో మాదిగ వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఉన్నాయి. ఇప్పుడు మాలలే ఉద్యోగాలలో ఉన్నారా, మాదిగ వాళ్ళు కూడా ఉద్యోగాలలో ఉన్నారు. అంతకంటే కింద ఉన్నటువంటి బైండ్ల, అంతకంటే ఉన్నటువంటి దక్కలి, అటువంటి సామాజిక వర్గాల నుంచి కూడా ఉద్యోగాలలో ఉన్నారు. ఎక్కడుంది అసలు ఆ వేరియేషన్? మాలలే ఎక్కువ మంది ఉద్యోగంలో ఉన్నారు అన్నటువంటిది ఎక్కడ లేదు. మాదిగలకు కూడా సమానమైన అవకాశాలు ఉన్నాయి. ఎస్సీ అంటే ఎస్సీ, నువ్వు మాలా మాదిగానే తర్వాత విషయం. లేదు లేదు ఈ పోస్టు మాలకే అని ఎక్కడ చూపించలేదు ఉద్యోగాలలో. కానీ మీరన్నట్లు మాదిగ సామాజిక వర్గం దమాషా ప్రకారము వారు అధిక సంఖ్యలో ఉన్నటువంటి దాని ప్రకారం మా రిజర్వేషన్ మాకుంటే మా వాళ్ళు కూడా ఎదుగుతారు, మా వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు, ఆర్థికంగా ఎదిగే అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో వర్గీకరణకు పూనుకున్నారే తప్ప వాస్తవానికైతే ఎక్కడ కూడా అది లేదు. సుప్రీంకోర్టు మరొకసారి దానిపైన ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అందుకే మాల సంఘాలన్నీ కూడా దాన్ని వ్యతిరేకించాయి. సుప్రీంకోర్టులో కూడా మళ్ళీ దానిపైన రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. త్వరలోనే దానిపైన నిర్ణయం తీసుకొని ఆ అత్యున్నత ధర్మాసనం ఏదైతుందో అది మళ్ళీ ఒక తీర్పునిస్తే బాగుంటుందని అయితే మేము అనుకుంటున్నాం. మేము ఈ కులాల పేరుతో విడగొట్టొద్దని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ప్రభుత్వానికి ఏమన్నా లెటర్ ఐడి ఏమన్నా ఇచ్చిరా?
ఇచ్చాం. జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారు కానీ
అంటే రేవంత్ రెడ్డి అసెంబ్లీ ముఖంగానే చెప్పిండు, వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అదే రోజు వర్గీకరణ వెంటనే అమలు చేస్తున్నాం తెలంగాణలో కూడా అని చెప్పేసి ఇచ్చాడు.
అది అసాధ్యమని నేను అంటున్నా. దానికి వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుంది. తక్షణమే దానిని అమలు చేస్తామని అంటే విధి విధానాలు ప్రకటించడం, అమలు చేయడం అనేది సాధ్యం కాదు. ఉన్నటువంటి 15% రిజర్వేషన్ని విడగొట్టి
మీరేమన్నా కలిసిరా ప్రభుత్వానికి? ఏమన్నా మీ వినతి పత్రం ఏమన్నా ఇచ్చిరా?
అంటే నా నుంచి నేను ప్రత్యేకంగా ఇవ్వకపోయినప్పుడు కూడా మాల సంఘాలు ఏవైతున్నాయో సంఘాల తరపున జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారు అటు ఢిల్లీలోను ఇటు ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలకు, ఉమ్మడి Andra Pradesh రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఆయన తన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
అంటే ఈ సంఘం తరపున కానీ.
దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయొద్దు, విధి విధానాలు పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత, అంటే రాష్ట్రపతి నుంచి ఆమోదం పొందిన తర్వాత, గెజిట్ అనేది పూర్తి స్థాయిలో విడుదలైన తర్వాత మాత్రం ఇవ్వాలి. సుప్రీంకోర్టు చెప్పింది, కానీ ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం దాన్ని ఇంకా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. చేసే ముందు కూడా ఈ ప్రభుత్వాలు కూడా న్యాయమైనటువంటి సలహాలు కూడా తీసుకొని, న్యాయపరమైనటువంటి సలహాలు కూడా తీసుకొని ఇంప్లిమెంటేషన్ చేస్తే బాగుంటుంది.
మొత్తంగా చూసుకుంటే గతంలో ఉన్న 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ పరిపాలన ఎలా ఉంది? ఈ 9 నెలలు పరిపాలించిన రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది? ఇద్దరిలో అంటే రేవంత్ రెడ్డి పరిపాలన మీద ఎక్కువ చెప్పలేరు, ఎందుకంటే 9 నెలలు అయింది. ఇద్దరిలో ఎవరు బెస్ట్ అనిపిస్తుంది?
బెస్ట్ అనేటువంటిది మనం చెప్పడానికి ఎట్లాగైతే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారికి మనం 10 ఏళ్ళ అవకాశం ఇచ్చాం. ఈ 10 ఏళ్లలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి ఏంటి, ఏ విధంగా ఉంది, పల్లెల నుంచి పట్టణాల వరకు తన యొక్క మార్కుని ఏ విధంగా చూపించారు, అటు బడుగు బలహీన వర్గాల నుంచి, రైతుల దగ్గర నుంచి, ఉద్యోగుల దగ్గర నుంచి ఆయన ఎటువంటి మార్కును పొందారు, ఏం చేశారు, ఈ 10 ఏళ్లలో ఏం చేశారు అనేటువంటిది ఆయనకు 10 ఏళ్ళ అవకాశం ఇస్తేనే కదా చూసాం.
అవును,
అట్లాగే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ విధి విధానాలకు వ్యతిరేకంగా వచ్చి తీసుకున్నటువంటి నిర్ణయాలతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాళ్ళు వచ్చి 9 నెలలే అవుతుంది. మరి పరిపాలన ఇంకో 4 సంవత్సరాలు ఉంది. 5 సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇచ్చి మొదటి 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉంది, ఆయన మార్క్ ఎలా ఉంది, రేవంత్ రెడ్డి గారి పరిపాలనతో ప్రజలు హ్యాపీగా ఉన్నారు, కేసీఆర్ కంటే కూడా బ్రహ్మాండమైనటువంటి పరిపాలన రేవంత్ రెడ్డి గారు చేశారనేది కనుక ఈ 5 సంవత్సరాలు వాళ్ళు నిరూపించుకుంటే మరో 5 ఏళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారికి అవకాశం రావచ్చు తప్పకుండా.
తప్పకుండా అంటారు.
అది వాళ్ళ మీద ఆధారపడి ఉంది. ప్రస్తుతం 9 నెలలే కాబట్టి వాళ్ళు ఇచ్చిన 6 హామీలలో మొదటి 4 హామీలను నెరవేర్చే దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మనం మిక్స్డ్గా కొన్ని సందర్భాలలో ఈ రుణమాఫీ జరిగితే కొంతమంది రానటువంటి రైతులు దీనికంటే కేసీఆర్ ప్రభుత్వమే బాగుండే అని చెప్పి మనం వార్తలలో చూడడం ఇదంతా జరుగుతుంది. ఏదేమైనా 9 నెలలలో మనం ఖచ్చితంగా దాన్ని తేల్చి చెప్పలేము. ఇంకొక 4 సంవత్సరాలు మనం చూస్తే ఈ 5 సంవత్సరాలలో రేవంత్ రెడ్డి గారి మార్క్ ఎలా ఉంది, తన పరిపాలన ఎట్లుంది, తన టీం ఎలా పనిచేస్తున్నారు, మరి ప్రజలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఎటువంటి స్పందన వచ్చిందనేది మాత్రం కనబడుతుంది.
ఓకే, ఫైనల్గా మీ రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ ఏంది? ప్రస్తుతం మొన్న మీరు పోటీ చేసిన అదే పార్టీలో కొనసాగుతారా, లేదంటే ఏమైనా పార్టీ మారే ఆలోచన ఉందా? అసలు <clears throat> మీ లక్ష్యం ఏంది?
ఎప్పుడైతే ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా కాదనుకొని అది చిన్న వయసులో సాధించుకున్న ప్రభుత్వ ఉద్యోగాన్ని 12 సంవత్సరాలు మాత్రమే సర్వీస్ చేసి నాకు ఇంకా 27 సంవత్సరాల సర్వీస్ మిగిలి ఉన్న ఒక మధ్యతరగతి గ్రామీణ ప్రాంతంలో పుట్టిన నేను, చాలామంది నా కుటుంబ సభ్యులు వ్యతిరేకించారు, నా భార్య వ్యతిరేకించింది, నా సోదరులు వ్యతిరేకించారు, నాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు, నా శ్రేయోభిలాషులందరూ కూడా.
అంటే ఎట్లా పొలిటికల్గా వదిలి
ప్రభుత్వ ఉద్యోగాన్ని కాదనుకొని నువ్వు మనకు సంబంధం లేనటువంటి రాజకీయంలోనికి, అంటే మనకు అసలు అది రానే, మనకు అందనే అందదు ఆ రాజకీయము, అటువంటి దాంట్లోకి ఎందుకని. కానీ నేను ఒక ఖచ్చితమైనటువంటి వ్యూహంతో, ఒక దృక్పథంతో, ఒక ఆలోచనతో నేను రాజకీయంలోనికి వచ్చాను. అంటే నేను ఎదుర్కొన్నటువంటి కొన్ని, చూసినటువంటివి కొన్ని, ఎందుకు మనం రాజకీయం చేయకూడదు, రాజకీయం అంటే వీడి చుట్టే తిరుగుతుందా, మనం మంచి ఆలోచన దృక్పథంతో పోతే మనం కూడా రాజకీయం చేస్తాం కదా, ఎందుకు చేయకూడదు రాజకీయం అనేటువంటి ఆలోచనతో వీళ్ళందరినీ కూడా కాదని వాళ్ళ నుంచి వ్యతిరేకత వచ్చినా నేను అనుకున్న లక్ష్యం నెరవేర్చుకోవడానికి నేను ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి రాజకీయంలోకి వచ్చాను. నాకు అవకాశం ఇచ్చినటువంటి బీసీవై పార్టీతో ప్రస్తుతం కొనసాగుతున్నా. త్వరలోనే నేను మా అధ్యక్షుని కలవబోతున్నా. ఓ మంచి నిర్ణయం తీసుకొని ఇక మీదట ఈ 4 ఏళ్లలో కూడా తెలంగాణ రాష్ట్రంలో మన పార్టీ అభివృద్ధికి మనము ఒక విధి విధానాలు రూపొందిస్తున్నాం, మనం ఇది చేద్దామని ఆయన అంటే అవకాశం ఇస్తే నేను తప్పకుండా కొనసాగుతాను. అది కాదు అని అనుకుంటే నేను ప్రభుత్వానికి సేవ చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి, పర్టికులర్లీ నేను పుట్టి పెరిగినటువంటి నా స్వస్థలమైనటువంటి నా నియోజకవర్గమైనటువంటి జుక్కల్ నియోజకవర్గ అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా. మా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక త్రిభాష సంగమంగా చెప్పుకోబడుతున్నటువంటి మా ప్రాంతంలో అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా ఒక విద్యావంతుడిగా, చదువుకున్న వాడిగా నా సామాజిక అంశాల పట్ల, నా సమాజం పట్ల, నా నియోజకవర్గంలో ఉన్న స్థితిగతుల పట్ల ఒక పూర్తి స్థాయి అవగాహన కలిగి ఉన్న ఒక వ్యక్తిగా, స్థానికుడిగా నేను పూర్తిగా నా నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను అర్హునని నాకు నేను భావించాను కాబట్టి నేను రాజకీయంలోకి వచ్చా. నా ప్రజలు మళ్ళీ నాకు ఈ 5 ఏళ్లలో మళ్ళీ నేను పోటీ చేస్తే నాకు అవకాశం వస్తే నాకు తప్పకుండా నా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే కనుక నా నియోజకవర్గానికి నేను సేవ చేసేటువంటి అవకాశాన్ని అయితే నేను చూస్తున్నా. అప్పటి వరకు నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటా. నాకు ఒక సామాజిక సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో హోప్ టీమ్ అనేది నేను ఒకటి ఎంచుకోవడం జరిగింది.
Okay
నాకున్నటువంటి సోషల్ ఆర్గనైజేషన్ హోప్ టీమ్ ద్వారా నేను ప్రజలలోకి వెళ్తా. వాళ్ళకు అవసరమైనటువంటి విద్య, వైద్యము, అలాగే సామాజిక అభివృద్ధి, యువతకు శిక్షణ, ఇట్లాంటి ఏవైతే కావాలనుకుంటున్నామో పర్టికులర్లీ మా ప్రాంతంలో వాటిపైన నేను నా టీంతో, నాకున్నటువంటి ఆర్గనైజేషన్తో నేను ప్రయత్నం చేస్తా, ప్రజలలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తా. ఈ 5 ఏళ్ళు మాత్రం ప్రజలల్లో ఉంటూ ప్రజలకు సేవ చేసే ఆలోచనతోనే ఉన్నా. ఇక ఆ తర్వాత నా ప్రజలే నిర్ణయిస్తారని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నా. ఇది నా రాజకీయ భవిష్యత్తు ఏదైతే అనుకొని వచ్చానో ఆ రోజు నేను చేసే సేవా కార్యక్రమాలు కానీ, నాకున్నటువంటి రాజకీయ అవగాహన పట్ల ఏవైనా పార్టీలు అప్పుడు చూసి ఏదైనా అవకాశం ఇస్తే తప్పకుండా అది ప్రాంతీయ పార్టీలు అయినా సరే, జాతీయ పార్టీలు అయినా సరే, నేను ఆ పార్టీల నుంచి నాకు అవకాశం ఇస్తే పోటీ చేస్తాను. నాకు ఇచ్చినటువంటి నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తాను.
ఓకే, thank you అన్న. మీ నమ్మకం ఖచ్చితంగా మీరు అనుకున్న కలలు ఖచ్చితంగా నెరవేరాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Thank you.